హాయ్ ఫ్రెండ్స్, అమ్మ ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసిన బాదం పప్పులు ఇవాళ వచ్చినాయి. ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో.
ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం అసలు ప్యాకింగ్ ఎలా వచ్చిందో ఏంటో, ఏమైనా డ్యామేజ్ అయిందో లేదో చూద్దాం. పార్సిల్ అయితే బాగానే వచ్చింది. ఓపెన్ చేస్తే ప్యాకింగ్ కూడా చాలా బాగానే ఉంది. ఫ్లిప్కార్ట్ ఓన్ బ్రాండ్ అనుకుంటే ఇది క్లాసిక్ అని బాగానే ఉందండి. మరి లోపల పప్పు ఎలా ఉన్నదో చూద్దాం క్వాలిటీ. బయట కొంటుంటే ఒక 50 రూపాయలు పెట్టుకుంటుంటే ఒక 15 పప్పులు 20 పప్పులు ఉంటున్నాయి అంతేండి. ఇట్టే అయిపోతున్నాయి తినేస్తుంటే. అందులో సగం నేను ఉత్తినొట్టినే తినేస్తాను అనుకోండి. నానబెట్టి తినాలంటే ఎక్కడ దాకా ఆగుతాం. ఇంక ఇలా కాదని చెప్పి ఒక కేజీ పెట్టేసాను అన్నమాట. పర్లేదు బాగానే వచ్చినాయి. కేజీ వచ్చేసి నాకు 541 రూపాయలు ఎంత పడిందండి. ఇప్పుడు మళ్ళీ చూస్తే మళ్ళీ పెడదాం కదా అని చూస్తేనేమో 700 చిల్లర ఎంత అయిపోయింది. ఇంకేం చేస్తాం, అక్కడితో డ్రాప్ అయిపోయాం. నాకు చెప్పాలంటే లక్కీగానే వచ్చింది అనుకుంటా. కేజీకి చాలానే వచ్చినాయి, ఎక్కువగానే వచ్చినాయి. బాగుంది. ఇలా ఉంటే ఒక 2 నెలలు చూడక్కర్లేదు అన్నమాట. డైలీ నైట్ ఒక రెండు మూడో నానబెట్టుకుని తింటే బాగుంటుంది. ఫ్లిప్కార్ట్ లోగో అండి. పర్లేదండి, ఒక 700 అయినా పెట్టుకోవచ్చు. ఏముందండి, బయటికి సండే వచ్చిందనుకో, బయటికి ఫ్రెండ్స్ తోటి ఫ్యామిలీ తోటి వెళ్ళిపోయి 700 800 ఎట్టి దమ్ బిర్యానీలు ఆ బిర్యానీలు ఈ బిర్యానీలు అని చెప్పి తినేస్తున్నాం. ఏముంటుంది, ఏం ఉండట్లేదు. అలా ఒక 700 పెట్టి వాటికి తినే కన్నా ఒక 700 పెట్టి కొనుక్కుంటే బెటర్ కదా.
అదండి వీడియో టైటిల్లో చెప్పాను కదా, ఆడవాళ్ళు బంగారం వేసుకుంటే అందం, అదే మగవాళ్ళు ఈ బాదం పప్పులు డ్రై ఫ్రూట్స్ తింటే బలం అని. అందుకే చెప్తున్నాను, తినండి. అడ్డమైన తిండ్లు కాకుండా ఇటువంటి డ్రై ఫ్రూట్స్ నైట్ టైం నానబెట్టుకొని పగలు బ్రష్ చేసే.
చాలా హెల్తీగా ఉంటామండి. ప్రోటీన్స్ అన్నీ కూడా మనకు ఉంటాయి. అర్థమైందా? మీరు కూడా ట్రై చేయండి, కొనండి, మీ పిల్లలకి పెట్టండి, అలాగే మీరు కూడా తినండి. అర్థమైందా? Okay sir, bye.